లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ఇల్లందు భద్రాద్రి కొత్తగూడెం అనే ప్రాంతంలో మతోన్మాద మోక కొంతమంది బైబిల్ గ్రంథాన్ని కొంతమంది సువార్త ప్రకటిస్తూ ఉంటే దేవుని పిల్లలు వాళ్ళు సువార్త ప్రకటిస్తున్న వాళ్ళని కొంతమంది దుర్భాషలాడుతూ మతోన్మాద మోక వాళ్ళ దగ్గర ఉన్న నూతన నిబంధన బైబిల్ గ్రంథాన్ని, కరపత్రికలను తీసుకొని వాటిని ముక్కలు ముక్కలుగా చింపి మరి కింద పడేసి కాళ్లతో తొక్కి వాటిని కాల్చిన సంఘటన మీరు ఎరుగుదురు. ఒకవేళ చూడకపోతే ఈ వీడియో ఒకసారి మీరు చూడండి. చూశారు కదా, ఇది చూసినప్పుడు చాలా బాధేసింది. ఎందుకంటే భారతదేశం చాలా ఉన్నతమైనది, ప్రజాస్వామ్యం కలిగిన దేశం, సెక్యులర్ కంట్రీ. చాలా దేశాల్లో ఒకే ఒక్క మతాన్ని పెట్టుకొని వాళ్ళు స్వార్థపూరితంగా వ్యవహరిస్తారు. కానీ భారతదేశానికి ఉన్న ఒక ఉన్నతమైన శ్రేష్టమైన గొప్పతనం ఏంటంటే మన భారతదేశ రాజ్యాంగ ప్రకారం ఎవరు అయినా సరే తమ ఇష్టదైవాన్ని ఆరాధించుకోవచ్చు. వాళ్ళ ఇష్టం. దేవుడు అనే విషయంలో, దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఎవరి ఇష్టం వచ్చినట్లు, ఎవరి అభిప్రాయం కొలది వాళ్ళు ఆ దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు. దేవుణ్ణి ఆరాధించుకునే విషయంలో స్వేచ్ఛనిచ్చిన దేశం భారతదేశం. కాబట్టి రకరకాల దేవుళ్ళు ఉన్నారని మన భారతదేశంలో నమ్ముతారు. వాళ్ళ ఇష్టదైవంగా గుర్తించిన వాళ్ళని వాళ్ళు ఆరాధిస్తారు. వాళ్ళు ఆరాధించే ప్రతి దేవునికి ఒక దైవ గ్రంథం, ప్రతి మతానికి ఒక మత గ్రంథం ఉంటుంది. దేవుణ్ణి ఎంతగా గౌరవిస్తారో ఆ మత పెద్దల్ని అంతే గౌరవిస్తారు. ఆ మత పెద్దలతో పాటు దేవునితో పాటు ఆ దైవ గ్రంథాన్ని కూడా వాళ్ళు అదే గౌరవంతో వ్యవహరిస్తారు, గౌరవిస్తారు కూడా. అది మంచి అభిప్రాయం. నేను కూడా, నేనే కాదు, క్రైస్తవ సోదరులు ఎవరైనా సరే బైబిల్ గ్రంథాన్ని మేము యేసుప్రభుని నమ్ముతున్నాం గనక, యేసుప్రభుని ఆరాధిస్తున్నాం గనక, యేసుప్రభుని నమ్ముకున్న మాకు ఉపదేశించే దైవజనులను మేము గౌరవిస్తాం. వాటితో పాటు బైబిల్ గ్రంథాన్ని కూడా, అంటే మాకు ఇష్టదైవమైన దేవుడు మాకు అనుగ్రహించిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, ఉపదేశాలు ఏవైతే ఉన్నాయో, దేవుడు మమ్మల్ని ఎలా నడుచుకోమన్నాడో దానికి సంబంధించిన గ్రంథం ఏదైతే ఉందో దాన్ని కూడా మేము గౌరవిస్తాం. పవిత్ర గ్రంథంగా, పరిశుద్ధ గ్రంథంగా మేము నమ్ముతాము. ఆ మాటల్ని హృదయంలో తీసుకుంటాము. ప్రతిరోజు ఆ వాక్యాన్ని ధ్యానిస్తాము. అందులో ఉన్న విషయాలని మా వంతు మేము ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తాం. అందులో ఉన్న మాటలు ఆచరణలో పెట్టేం కాబట్టే ఈరోజు క్రైస్తవులు చాలామంది శాంతి కాముకులుగా వ్యవహరిస్తున్నారు. బైబిల్ చెప్పిన మాట ఏంటంటే, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు, నీ పొరుగువారిని ప్రేమించమని దేవుని వాక్యం చెప్పింది. ఇదే మాట మనోళ్ళు ప్రతిజ్ఞ చేస్తారు స్కూల్లో చదువుకునేటప్పుడు, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుతున్నాను. అంటే దేశాన్ని ప్రేమిస్తున్నానంటే ఒక కవి అన్నాడు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నాడు. కాబట్టి దేశాన్ని ప్రేమిస్తున్నామంటే దేశంలో ఉన్న ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాం. ఎన్నో రకాల కులాలు ఉండొచ్చు, ఎన్నో రకాల మతాలు ఉండొచ్చు, ఎన్నో రకాల రంగు, వర్గ, వర్ణన భేదాలు ఉండొచ్చు. అయినప్పటికీ వాళ్ళు భారతదేశంలో పుట్టారు గనక, ఇండియన్స్ గనక వాళ్ళందరూ నా సహోదర సహోదరీలు. ఇది చదువుకునేటప్పుడు స్కూళ్ళలో మనకి ప్రతిజ్ఞ చేయించేటప్పుడు మాట్లాడే మాటలు.
దానికంటే ముందు బైబిల్ గ్రంథం చెప్పే మాట కూడా ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను ఎలా ప్రేమించుకుంటున్నావో నీ తోటి ఉన్న వారిని కూడా ప్రేమించమని. ఆ వాక్యాన్ని మేము ఫాలో అవుతూ బైబిల్ గ్రంథంతో పాటు ఇతర మత గ్రంథాలు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ మేము గౌరవిస్తాం. మీరు ఎప్పుడన్నా గమనించారా, ఎవరైనా సరే ఇతర మత గ్రంథాలని క్రైస్తవులుగా, సత్క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఇతర మత గ్రంథాలని చింపేసి కాళ్లతో తొక్కి తగలబెట్టిన సందర్భాలు మీరు చూపించగలరా? చూపించలేరు. కారణం ఏందో తెలుసా? నిజ క్రైస్తవుడు ఎవరైనా ఉంటే, సత్క్రైస్తవుడు ఎవరైనా ఉంటే, నిజంగా యేసు ప్రభువుని నమ్ముకొని ఆయన్ని హృదయంలో చేర్చుకొని యేసు ప్రభువు అనుసరించి నడుచుకునే విధానంలో ఒకవేళ ఉండే భక్తుడు ఉంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా అన్ని మత గ్రంథాలని గౌరవిస్తాడు. అలాంటి మంచి మనస్తత్వం కలిగిన శాంతి కాముకులైన క్రైస్తవులు, క్రైస్తవ సోదరులు, మత పెద్దలు అలా కొనసాగుతూ ఉంటే, ఇటీవల కాలంలో హిందూ సోదరులని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ హమారా ప్రసాద్, అలాగే రాధా మనోహర్ దాస్, లలితగాడు ఒకడు, కరుణాకర్ సుగుణగాడు ఒకడు, భాస్కర్ కిళ్ళిగాడు ఒకడు, ఇంకా సనాతన సేనాని గోపిగాడు ఒకడు, ఇలాంటి వెధవలు కొంతమంది ఉన్నారు, బడుద్దాయిలు సుంటాలు ఉన్నారు కొంతమంది. వీళ్ళు యవనస్తులను పల్లెల ప్రాంతంలో కొంతమందిని మేము దేశాన్ని రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నాము, మేము మన హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం. కాపాడటం లేదు, వీళ్ళ బొంద లేదు. వాళ్ళు కాపాడటమా? లక్షల రూపాయలు ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా దండుకొని ప్రజల డబ్బును నాశనం చేస్తూ రహస్య జీవితంలో ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతా, రహస్య మంతనాలు జరుపుతా, భయంకరమైన పాపిష్టి సంబంధమైన జీవితాలు జీవిస్తా, పైకి కనపడినప్పుడేమో పరమభక్తుల్లా కనపడటమను, లోపలేమన్నా అంత చేసేది దరిద్ర పని చేస్తా, ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ వీడియో ముందుకు వచ్చినప్పుడేమన్నా హైందవ సహోదరులారా మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెబుతున్నారు. నేను చెప్తున్నాను, అదంతా మాయ, మోసం. దాని తెర వెనక కొంతమంది మతోన్మాద పెద్దలు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కరుణాకర్ సుగుణగాడు లాంటి వాళ్ళని రెచ్చగొడుతుంటే కరుణాకర్ సుగుణగారుడు, లలితగాడు ఇలాంటి వాళ్ళు ఏమన్నా సమాజంలో ఉన్న యవనస్తులను రెచ్చగొట్టి దేశాన్ని పాడు చేస్తున్నారు, సమాజాన్ని నాశనం చేస్తున్నారు. యవనస్తులకి లేక దేశంలో ఉన్న యూత్కి ఒక మోడల్ ఇవ్వాల్సింది పోయి వాళ్ళని నాశనం చేసి వాళ్ళ జీవితాలని తప్పుడు ద్రోవలో పట్టిస్తున్నారు. అయితే నేను తెలంగాణ ప్రాంతంలో చక్కగా మంచి పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మేము విన్నవించుకునేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి మీరు గమనించండి, మీకు యేసు ప్రభు అన్న ఇతర దేవుళ్ళన్నా మీరు గౌరవిస్తారు. చాలాసార్లు క్రైస్తవ సహోదరులైన దైవజనులు ఎన్నో ఫంక్షన్లు పెట్టుకున్నప్పుడు, అంటే క్రైస్తవ కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు మీరు కూడా అందులో పాల్గొని యేసు ప్రభు గురించి మాట్లాడినట్లు మీడియాలో చాలాసార్లు మేము చూసాం. కాబట్టి మీరు అందరి మతాలని గౌరవిస్తారు కనుక ఈ బైబిల్ గ్రంథాన్ని ఎవరైతే తగలబెట్టారో ఆ మతోన్మాద మోకున్నారే వాళ్ళ మీద మీరు చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని మేము మీకు విన్నవించుకుంటున్నాం. ఈ విషయంలో ఖచ్చితంగా మీరు స్పందించాలి. మీరు స్పందించినట్లయితే మరొకడు ఇలాంటి పని చేసే పరిస్థితి ఉండదు. అలా స్పందించకుండా ఒకవేళ మీరు మౌనం అయ్యే పరిస్థితి కనుకైతే వీడిని చూసి మరొకడు, వాడిని చూసి మరొకడు అలా తయారవ్వకుండా వెళ్ళిపోయి చివరికి మతాల మతాల మధ్య చిచ్చు పెట్టుకొని భయంకరమైన గొడవలయ్యి దేశానికి ప్రమాదం ఉంది అనే సంగతి మీరు గమనించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో మరి ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వంగా పరిపాలన చేస్తున్న నారా లోకేష్ గారికి కావచ్చు, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయ్యా, ఈ వీడియో ఖచ్చితంగా మీ దగ్గరికి ఏదో ఒక విధంగా చేరుతుందని నా ప్రగాఢ విశ్వాసం. ఇది మీరు చూసి ఖచ్చితంగా మీరు స్పందించండి. మతోన్మాదుల విషయంలో మీరు స్పందించి వారితో మాట్లాడండి. చట్టబద్ధమైన చర్యలు వారి మీద తీసుకోండి. అలా తీసుకోకపోతే ఆంధ్ర రాష్ట్రం రాబోతున్న దినాల్లో చాలా ప్రమాద పరిస్థితుల్లో ఎదుర్కొంటుంది. ఎందుకంటే శాంతి కాముకులుగా ఉన్న క్రైస్తవులు అలాగనే తలంచుకుంటూ తలంచుకుంటూ వెళతా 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 ఉండి ఒక్కసారి తిరుగుబాటు చేస్తే మతాల మధ్య పెద్ద పెద్ద గొడవలు రేగుతాయి. అది చిలికి చిలికి గాలివానయ్యి చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. కనుక నారా లోకేష్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మీరు ఖచ్చితంగా ఈ విషయంలో స్పందించండి. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళకి తగిన శిక్ష వేస్తారని ప్రేమపూర్వకంగా విన్నవించుకుంటూ, అలాగే ఇది వీక్షిస్తున్న ప్రజలు కూడా మీరు ఇది అనేకులకు షేర్ చేయండి. షేర్ చేయటంతో పాటు మీరు కూడా మీ వంతు మీ స్పందనను తెలియచేయండి. మీకు ఛానల్స్ కనుక ఉంటే ఖచ్చితంగా దీని విషయమై మాట్లాడండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, ఎవరైతే తగలబెట్టారో వారిని ఖండించండి. అలాగే అన్నిటికీ మించి దీని విషయమై మరలా మరలా తలెత్తకుండునట్లు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక. God bless you. సెలవు.